హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. అయితే ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి అయితేని. అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే 1 కేజీ టమాటాలను అయితే తీసుకోవాలి. ఈ టమాటాలన్నీ శుభ్రంగా కడిగేసిన తర్వాత వీటిని వాటర్ లేకుండా అయితే తుడుచుకుని ఫ్యాన్ గాలిలో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను శుభ్రంగా తుడిచేసుకుని అయితే పెట్టుకున్నాను. కొంచెం రెడ్గా ఉన్న టమాటాలు అయితే తీసుకోండి. ఇవి కొంచెం కలర్ తక్కువగానే ఉన్నాయి. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. రెడ్గా ఉన్న టమాటాలు అయితే కొంచెం జ్యూస్ ఎక్కువ వస్తుందండి. ఇవైతే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకుని డ్రైగా వేయించుకోవాలి. ఇందులోనే ఇవి కొంచెం రెడ్గా వేగిన తర్వాత ఇందులోనే 2 స్పూన్ల ఆవాలు కూడా వేసుకుని మొత్తం ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో అయితే వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే అదే కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 100 గ్రాముల చింతపండునైతే తీసుకుని వేసుకోవాలి. ఇందులో వచ్చే వాటర్తోనే బాగా మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు చింతపండు అంతా మగ్గిపోతుంది. ఇదైతే మూత పెట్టేసుకుని అలా సిమ్లో మంటనైతే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఒక్కొక్కసారి మూత తీసుకుని కలుపుకుంటూ మళ్ళీ ఉడికించుకోవాలి. ఈ పచ్చడి అయితే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా మనకి టమాటాలు అంతా పేస్ట్ లాగా అయిపోతుంది మెత్తగానే. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత అయితే దీన్ని మొత్తం చల్లారిన తర్వాత ఇందులోనే మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు కారం అయితే తీసుకున్నానండి. కేజీ టమాటాలకి ఒక కప్పు కారం సరిపోతుంది. అలాగే ఒక అరకప్పు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు అయితే వేసుకుని మొత్తం ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇదైతే ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో అయితే వేసుకుని మిక్సీ పట్టించుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా.
ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇదైతే కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఈ పచ్చడి అయితే బయట పెట్టుకున్న 6 నెలల వరకు పాడవదండి అసలునే. చాలా చాలా బాగుంటుంది. 6 నెలలు నిల్వ ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా 2 ట్రిప్పుల కింద అయితే వేసుకుని మిక్సీ జార్లోని ఇలా మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా 2 సార్లు అయితే వేసాను నేను మిక్సీ జార్లోని. ఇలా వేసేసుకుని మొత్తం అంతా పేస్ట్లా చేసేసుకుని ఇప్పుడు ఇది తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు వేసుకోకపోయినా తక్కువ క్వాంటిటీ అయితే తాలింపు వేసేసుకుని మనం వాడేసుకోవచ్చు. ఎక్కువైతే కనుక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనం తినేటప్పుడు కొంచెం పచ్చడి అయితే తీసుకుని తాలింపు వేసుకోవచ్చండి. ఇప్పుడు తాలింపు కోసం అయితే ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక కప్పున్నర ఆయిల్ అయితే వేసుకోవాలి. మీ ఇష్టం అండి, వేరుశనగ నూనె వేసుకుంటే బాగుంటుంది పచ్చళ్ళకి. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు పచ్చెనగపప్పు, ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఇవన్నీ అయితే వేసేసుకున్న తర్వాత మనకి తాలింపు అయితే బాగా వేయించుకోవాలండి. నేను మొదట్లో అయితే పసుపు వేయలేదు, అందుకోసం ఇందులోనే వేసుకుంటున్నాను. మీరైతే టమాటా ముక్కల్లోనే వేసేసుకోండి పసుపునైతేని. ఇప్పుడు మనకి తాలింపు అయితే బాగా వేగిన తర్వాత మనం పచ్చడిని అంతటిని ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం పచ్చడిని ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అయితే ఏమీ ఎక్కువ అవ్వదండి, కరెక్ట్గా సరిపోతుంది. కప్పున్నర ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ పచ్చడి తయారు చేసుకుంటే కనుక వేరుశనగ ఆయిలే వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడాని. చూస్తున్నారు కదా, మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.